ఆయన ఒక ప్రభుత్వ ఉద్యోగి అయినా ఉద్యోగం వదిలి తుపాకీ పట్టారు. కన్న బిడ్డను సైతం దత్తత ఇచ్చి భార్యతో కలిసి అడవి బాట పట్టారు. తుది శ్వాస వరకు సుమారు నలభై రెండేళ్ల పాటు అజ్ఞాత జీవితం గడిపిన విప్లవమూర్తి ఆయనే పైలా వాసుదేవరావు.
శ్రీకాకుళం సింహస్వప్నం, రిట్టపాడు మట్టి పరిమళం, ప్రపంచానికి చాటి చెప్పిన ఓ సాయుధ సమరం.
శ్రీకాకుళ సాయుధ పోరాట యోధుడు, సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ సీనియర్ నేత కామ్రేడ్ పైలా వాసుదేవరావు పంతొమ్మిది వందల ముప్పై రెండు ఆగస్టు పదకొండున శ్రీకాకుళం జిల్లా వజ్రపు కొత్తూరు మండలం రిట్టపాడు గ్రామంలో జన్మించారు. విద్యార్థి దశలోనే కమ్యూనిస్టు సిద్ధాంతం వైపు ఆకర్షితులై పంతొమ్మిది వందల యాభై మూడులో అప్పటి సిపిఐలో సభ్యులైనారు. కొంతకాలం సర్వేయరుగా పనిచేసిన తర్వాత పార్టీ పిలుపు మేరకు ఉపాధ్యాయ వృత్తిని స్వీకరించి గ్రామాల్లో యువకులను చైతన్యపరిచి యువజన సంఘ నిర్మాణం చేశారు. పంతొమ్మిది వందల అరవై రెండులో పార్టీ పిలుపునందుకొని ఉపాధ్యాయ వృత్తికి రాజీనామా చేసి పూర్తికాలపు కార్యకర్తగా బాధ్యత తీసుకొని టెక్కిలి ప్రాంతంలో రైతాంగంలో కృషి చేశారు. పంతొమ్మిది వందల అరవై నాలుగులో పార్టీ చీలి సిపిఎం ఏర్పడినప్పుడు ఆ పార్టీలో జిల్లా కమిటీ సభ్యుడైనాడు. పంతొమ్మిది వందల అరవై ఏడు నాటికి రైతాంగ ఉద్యమం ఉప్పెన్లా ముందుకొచ్చింది. అదే సమయంలో వసంత మేఘ గర్జనలో వెల్లువలా విజృంభించిన నక్సల్బరీ సాయుధ రైతాంగ ఉద్యమం దీనికి మరింత ప్రేరణ అందించింది. కామ్రేడ్ పైలా లాంటి కామ్రేడ్స్ అసమాన త్యాగాలకు సిద్ధమవడానికి పురిగొల్పింది. పార్టీ పిలుపునందుకున్న కామ్రేడ్ పైలా పంతొమ్మిది వందల అరవై ఎనిమిది ఫిబ్రవరిలో అజ్ఞాత జీవితంలోకి వెళ్ళి శ్రీకాకుళోద్యమంలో అవిశ్రాంతంగా ఎన్నో కష్టనష్టాలు ఓర్చి ఆదర్శవంతమైన విప్లవ కృషి సాగించారు.
ఓ విప్లవ కెరటమా మా నెత్తుటి లాల్ సలాం, పైలా నీ కొందనం పేదోళ్ళ వందనం. ఓ విప్లవ కెరటమా మా నెత్తుటి లాల్ సలాం.
వెల్లువెత్తిన విప్లవోద్యమాన్ని ముందుకు తీసుకెళ్లకుండా విద్రోహానికి పాల్పడిన సిపిఎం నుండి విప్లవకారులు బయటకు వచ్చారు. విప్లవకారుల నాయకత్వంలో సాయుధ పోరాటాన్ని ముందుకు తీసుకెళ్లడానికి ఏర్పడిన రాష్ట్ర సమన్వయ కమిటీలో కామ్రేడ్ పైలా చురుకైన పాత్ర నిర్వహించారు. అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం తీవ్ర నిర్బంధం ప్రయోగించి మూడు వందల యాభై మందికి పైగా విప్లవకారులను ఎన్కౌంటర్ పేరిట కాల్చి చంపింది.
నక్సల్బరి నిప్పురవ్వ పిడికిట్లో పట్టుకొని,
నక్సల్బరి నిప్పురవ్వ లో పట్టుకొని
భూస్వాముల గుండెలపై మంటను మండించినావు.
అనతి కాలంలోనే వర్గశత్రు నిర్మూలన పందా ఉద్యమానికి చేసిన నష్టాన్ని గుర్తించిన కామ్రేడ్ పైలా ఆ పందాన్ని వీడి ప్రజాయుద్ధ పందా చేపట్టి విప్లవకారులతో ఐక్యతకు కృషి చేస్తున్న తరుణంలో కామ్రేడ్ సత్యనారాయణ సింగ్చే పునరుద్ధరింపబడిన కేంద్ర కమిటీలో సభ్యులైనారు. ఆ తర్వాత కామ్రేడ్ చండ్ర పుల్లారెడ్డి నాయకత్వాన ఏపీఆర్సీపీతో ఐక్యత సాధించి ఒకే పార్టీగా ఏర్పడటానికి తన వంతు పాత్ర నిర్వహించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు తర్వాత కామ్రేడ్ రామనర్సయ్య మరణానంతరం సిపిఎంఎల్ రాష్ట్ర కమిటీకి కార్యదర్శి అయ్యారు.
పంతొమ్మిది వందల ఎనభైలో మరోసారి రాష్ట్ర కార్యదర్శిగా ఎన్నికయి అఖిల భారత మహాసభలో కేంద్ర కమిటీ సభ్యుడిగా తిరిగి ఎన్నికయ్యారు. కామ్రేడ్ పైలా అమరుడయ్యే నాటికి సిపిఐఎంఎల్ న్యూడెమోక్రసీ రాష్ట్ర కమిటీ సభ్యులుగాను, పీవీఎస్ ఏరియా కమిటీ సభ్యులుగాను ఉన్నారు.
ఈడ పొడిసేటి పొద్దువు, పుడమిపై మొలిసేటి మొక్కవు, పైన వీచేటి గాలివి, వీరబూసేటి పువ్వువు. పొడిసేటి పొద్దువు, మొలిసేటి మొక్కవు, వీచేటి గాలివి పూ.
శ్రీకాకుళ ఉద్యమాన్ని నిలబెట్టడానికి అవిశ్రాంత కృషి చేసిన కామ్రేడ్ పైలా పంతొమ్మిది వందల డెబ్బై రెండు తర్వాత ప్రజాయుద్ధ పందాలో విప్లవోద్యమ నిర్మాణానికి అసమాన కృషి చేశారు. నలభై రెండు సంవత్సరాల పాటు కఠినమైన రహస్య జీవితం గడుపుతూ శత్రు నిర్బంధం మధ్య విప్లవ కృషి సాగిస్తూ రాష్ట్రంలో విప్లవోద్యమం బలపడటానికి తన వంతు పాత్ర నిర్వహించారు. ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రాంతంలో రైతు కూలీ ఉద్యమం, కార్మికోద్యమం అభివృద్ధి చెందడానికి ప్రముఖమైన పాత్ర పోషించారు. తాను నమ్మిన సిద్ధాంతం కోసం, విప్లవోద్యమ నిర్మాణం కోసం తుది శ్వాస విడిచే వరకు అత్యంత క్రమశిక్షణతో అనన్య త్యాగాలు చేసిన కామ్రేడ్ పైలా ఎంతో ఆదర్శ నాయకుడు, నేటి విప్లవకారులకు ఒక మార్గదర్శి. కామ్రేడ్ పైలాకు జోహార్లు.